శ్రీరామచంద్రమూర్తికి జై, సీతమ్మ సాధ్వికి జై. రామ రామ సీత రామ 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 సీత రామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ, మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ, మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ. కౌశల్య పుత్రుడవయ్యా దశరథ రామ, ఆ కౌశిక యాగము కాశితివయ్యా రాజా రామ. కౌశల్య పుత్రుడవయ్యా దశరథ రామ, ఆ కౌశిక యాగము కాశితివయ్యా రాజా రామ. రాతిని నాతిక చేసితివయ్యా శ్రీ రఘురామ, శివధనువునే ఇరిసితివయ్యా సీతారామ. రాతిని నాతిక చేసితివయ్యా శ్రీ రఘురామ, శివధనువునే ఇరిసితివయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ, మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ. సీతను పెళ్ళాడితివయ్యా కళ్యాణ రామ, పరశురాముని గర్వమణిసిన జానకి రామ. ఆంజనేయుని హృదయమందున నిలిసిన శ్రీరామ, శబరిచ్చిన ఎంగిలి పళ్ళు తిన్న రఘురామ. సీతను పెళ్ళాడితివయ్యా కళ్యాణ రామ, పరశురాముని గర్వమణిసిన జానకి రామ. ఆంజనేయుని హృదయమందున నిలిసిన శ్రీరామ, శబరిచ్చిన ఎంగిలి పళ్ళు తిన్న రఘురామ. రామ రామ సీతారామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ, మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ. కడలిపై వారధి గట్టిన కౌశల్య రామ, రావణాసురుని గూల్చినట్టి జానకి రామ. కడలిపై వారధి గట్టిన కౌసల్య రామ, రావణాసురుని గూల్చినట్టి జానకి రామ. అయ్యో జగు చేరితివయ్యా కోదండ రామ, పట్టాభిషక్తుడవైతే అయోధ్య రామ. అయ్యో జగు చేరితివయ్యా కోదండ రామ, పట్టాభిషక్తుడు వైతివయ్యా అయోధ్య రామ. జనులను సల్లగా చూసితివయ్యా వైకుంఠధామ, నీ భక్తులను బ్రోవగరావా సీతారామ. అయ్యో జగు చేరితివయ్యా కోదండరామ, పట్టాభిషక్తుడు వైతే అయోధ్య రామ. జనులను సల్లగా చూసితివయ్యా వైకుంఠధామ, నీ భక్తులను బ్రోవగరావా సీతారామ. రామ రామ సీతారామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ. మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ, మా పూజలందుకోవయ్యా శ్రీ రఘురామ. మా గుండెలలో కొలువుండవయ్యా సీతారామ. రామ రామ సీతారామ రామ, రామ రామ సీతారామ రామ.